ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హలో అండి, మన సాయి భక్తులందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు మన బాబావారు ఒకనాడు చందమామలో కనిపించారు. అందరికీ గుర్తుందా? ఎవరికి కనిపించారో ఓం సాయిరామ్ అని కమెంట్స్ రూపంలో తెలపండి. నాకు కనిపించారండి. అయితే ఇప్పుడు చెప్పబోయే కథలో కూడా ఒక భక్తునికి నిజరూప దర్శనం ఇచ్చాడు బాబా. అదే ఎలానో తెలుసుకుందాం. మరియు మొదటిసారిగా మన వీడియో చూస్తున్న వాళ్ళు మీరు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరికొంతమంది భక్తులకు మన వీడియో చేరుతుంది. వాళ్ళు కూడా విని బాబా కృపకు పాత్రులవుతారు. మరియు మనం కూడా పుణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళం అవుతాము. ఇక వీడియోలోకి వెళ్దాము. అనంతపూర్ నివాసి ఒక భక్తుడు తన అనుభవాన్ని ఇలా మనకు ఒక కథ రూపంలో చెప్తున్నాడు. అయితే అతను అంటున్నాడు, బాబా లీలలు అద్భుతం మరియు అనంతం. నాలాంటి చదువురాని వాళ్ళు వాటిని చెప్పడం కూడా చాలా కష్టం. అందుకే నాకు జరిగిన అనుభవాలని మా మేడం ద్వారా ఇలా చెబుతూ ఉంటాను. ఒక విషయానికి వస్తే, ఈ అనుభవం జరగడానికి నాలుగు రోజుల ముందు చంద్రుడిలో సాయిబాబా కనబడ్డారని అందరూ అంటూ ఉంటే విన్నాను. అయితే మా మేడం గారు కూడా ఒకరోజు రాత్రి పది గంటల సమయంలో ఫోన్ చేసి, తండ్రి చంద్రునిలో బాబా కనబడుతున్నారు చూడు అని చెప్పారు. నేను వెంటనే బయలు బయటకు వెళ్ళి చూశాను. కానీ నాకు మాత్రం ఏమీ కనబడలేదు. ఒక గంట పాటు అలా చూస్తూ ఉన్నాను. కానీ నాకు బాబా మాత్రం కనబడటం లేదు. ఇంతలో మా ఆఫీస్ వాళ్ళు కూడా ఫోన్ చేసి ఇదే మాట చెప్పారు, చందమామలో బాబావారు కనబడుతున్నారు చూడురా అని. నేను నాకు కనబడటం లేదని వాళ్ళతో జవాబు ఇచ్చాను. కానీ అందరికీ కనబడుతున్న బాబావారు నాకు మాత్రం ఎందుకు కనబడటం లేదు, నేనేమి తప్పు చేశాను అని, నా నమ్మకంలో ఏమైనా లోపం ఉందా అని ఒకటే దిగులుగా బాధపడుతూ దుఃఖం, నా మనసంతా అదే ఆందోళనతో నాకు ఆ రాత్రంతా నిద్రనే పట్టలేదు. తరువాత రోజు మేడం గారికి అదే విషయం చెబితే, అరే సదా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, బాబా ఏదో విధంగా నీకు దర్శనం ఇస్తారులే అని నన్ను శాంతపరిచారు. తరువాత ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళి భోజనం చేసి మాకున్న లేడీస్ కార్నర్ షాపుకు వెళ్ళి కూర్చున్నాను. మనసులో మాత్రం వేదనగానే ఉంది. బాబా ఈరోజు రాత్రైనా చంద్రునిలో మీరు నాకు తప్పక కనపడాలి అని అనుకుంటూ ఉన్నాను.
ఒక గంట పాటు అలానే చూస్తూ ఉన్నాను. నాకు బాబా కనబడటం లేదు. ఇంతలో మా ఆఫీసు వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి ఈరోజైనా బాబావారు కనబడ్డారా అని అడిగారు. అలా మర్నాడు రాత్రి కూడా ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంతలో చాలా జోరుగా వాన పడింది. వాన నీళ్ళు మా షాపు ముందు నుంచి ఒక నదిలా ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ నీళ్ళలో మడతపడి ఉన్న ఒక పెద్ద బ్యానర్ లాంటిది వచ్చి సరిగ్గా మా దుకాణం ముందు ఆగిపోయింది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, కానీ వెంటనే వెళ్ళి దానిని బయటకు తీసి నా షాపులోనికి తీసుకొని వచ్చాను. దానిని తెరిచి చూశాను. అంతే, ఆనందం పట్టలేకపోయాను. అదొక పెద్ద బాబా ఫోటో. ఆ క్షణాన బాబా నాతో, సదా ఎక్కడో నేను చంద్రుణ్ణి ఉన్నానని నీకు కనబడలేదని నీవు బాధపడుతున్నావు బిడ్డ. కానీ చంద్రుడిలోనే కాదు, నీళ్ళల్లో కూడా నేనే ఉన్నాను. పంచభూతాల సైతం నేనే. సృష్టి అంతటా అణువణువునా నిండి నిబిడీకృతమై ఉన్నాను. నన్ను నువ్వు ఎక్కడని వెతుకుతున్నావు అన్నట్లు అనిపించింది. వెంటనే నా మనసు కుదురుపడింది. ఆ స్వామి పాపం నా కోసం వాన నీళ్ళలో ప్రకటితమయ్యారు. సర్వవ్యాప్తి అయిన సాయి చంద్రుడిలో కనబడలేదని నీకు దిగులెందుకు? నేను అంతటా ఉన్నాను అన్నీ నాకు ఈ లీల ద్వారా తెలియజేశారు బాబా. ఇంకో లీలతో మళ్ళీ కలుస్తాను. ఓం సర్వంతర్యామినే నమః. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజయోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.